అందరికీ నమస్తే. ఈరోజు నేను రోజు వాడే మసూరా బియ్యంతోనే బిర్యానీ చేస్తున్నాను. అంతేకాకుండా పెద్దవాళ్ళు తినేటప్పుడు మింగుడు మింగుడికి నీళ్లు తాగే పని లేకుండా ఈ విధంగా చేస్తున్నాను. ముందుగా చికెన్ లెగ్ పీసులు తీసుకొని కాస్త పసుపు వేసి వాటర్తో క్లీన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో ఒక చిన్న కప్పు పెరుగు, హాఫ్ స్పూను పసుపు, ముప్పావు స్పూన్ కారపొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, అలాగే half spoon garam masala, half spoon salt, అలాగే 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ పెరుగులో ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక్కొక్క చికెన్ లెగ్ పీస్ తీసుకొని కలుపుకున్న మిశ్రమాన్ని చికెన్ ముక్కకి ఈ విధంగా పట్టించాలి. ఈ విధంగా పట్టించుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ అలాగే ఉంచాలి. ఇలా ఉంచడం వల్ల బిర్యానీలోని చికెన్ ముక్కలన్నీ బాగా ఉడికి ఉప్పు కారం అంతా పడుతుంది. తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక వెల్లుల్లిగడ్డ పొట్టు తీసింది, అలాగే ఒక 3 ఇంచెస్ అల్లం ముక్క, 10 జీడిపప్పు, ఒక హాఫ్ స్పూను సోంపు, ఒక 2 నుంచి 3 దాకా చెక్క, ఒక 4 లవంగాలు, అలాగే కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ హీట్ అయ్యాక ఒక 6 నుంచి 7 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక మన దగ్గర ఉన్న పోపు దినుసుల్లో హాఫ్ స్పూన్ సోంపు, మిగతావన్నీ 2 నుంచి 3 దాకా వేసుకొని వేయించుకోవాలి. అలాగే మీడియం సైజు 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నవి, 4 నుంచి 5 దాకా పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకున్నది వేసుకొని ఈ విధంగా వేయించుకోవాలి. ఇవి వేగాక ఒక 3 టమాటోలు సన్నగా పొడవుగా కట్ చేసుకున్నది ఇందులోనే వేసుకోవాలి. తర్వాత ఇవన్నీ బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గాక ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసుకోవాలి. ఈ మసాలా వేసి వేయించేటప్పుడు కాస్త మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఎందుకంటే జీడిపప్పు వేసినందువల్ల కాస్త అడుగు పట్టినట్టు మనకు అనిపిస్తుంది. కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఆయిల్ అంతా సపరేట్ అయ్యాక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్టు, అలాగే కాస్త పసుపు, ఒక 1 స్పూన్ దాకా కారపొడి వేసుకొని ఈ విధంగా ఒకసారి వేయించుకోవాలి. తర్వాత ఇందులో చికెన్ లెగ్ పీసులు ఒక్కొక్కటే వేసి ఇవి కూడా బాగా వేయించుకోవాలి. ఈ చికెన్ పీసులని వేయించుకోవడం వల్ల మనకు మంచి టేస్ట్ వస్తుంది. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టే ముందే నేను 2 గ్లాసుల బియ్యాన్ని నానబెట్టుకున్నాను. ఇప్పుడు చికెన్ పీసులు వేసాం కదా, ఈ చికెన్ పీసులకన్నిటికీ మసాలా అంతా పట్టే విధంగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఆయిల్ అంతా ఈ విధంగా సపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించడం వల్ల చికెన్ ముక్కలకన్నీ మసాలా పట్టడమే కాకుండా ఉప్పు కారం కూడా బాగా పడుతుంది. ఇప్పుడు ఇలా పట్టాక ఇందులో 4 గ్లాసులు నీళ్లు పోస్తున్నాను. చాలామంది ఏం చేస్తారంటే 3.5 గ్లాసు నీళ్ళే పోస్తారు, ఎందుకంటే బిర్యానీ పొడి పొడిగా రావాలని. ఇప్పుడు నానబెట్టిన బియ్యాన్ని నీళ్లు వడపోసి ఇందులో వేసుకోవాలి.
వాటరు కొద్దిగా ఎక్స్ట్రా పోయడం వల్ల బిర్యానీ చల్లారాక కూడా తినేటప్పుడు మెత్తగానే ఉంటుంది. మనకు వేడిలో అయితే ఒకవేళ పొడి పొడిగా లేదేమో అనిపిస్తుంది, కాస్త చల్లారాక పొడి పొడిగానే ఉంటుంది. బియ్యం వేశాక ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, అలాగే 1 స్పూన్ నెయ్యి వేసి 3 విజిల్ దాకా కుక్కర్ పెట్టుకున్నాను. 3 విజిల్ అయిపోయిందండి, గ్యాస్ తగ్గింది. ఓపెన్ చేసి చూస్తే ఇప్పుడు ఇలా ఉంది. ఇప్పుడు మళ్ళీ నేను క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకున్నాను. ఇందులో జీడిపప్పు వేయడం వల్ల మంచి రుచినిచ్చే చికెన్ బిర్యానీ రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇలా బిర్యానీ చేసుకుంటే పెరుగు పచ్చడి కూడా అవసరం ఉండదు, ఒట్టి బిర్యానీ తినచ్చు. అలాగే మధ్య మధ్యలో నీళ్లు తాగే పని కూడా ఉండదు. వయసైన వారు, పెద్దవారు చాలామందికి ఎంతో ఇష్టంగా ఉంటుంది బిర్యానీ తినాలని. కాకపోతే అవి మెతుకులు మెతుకులుగా ఉండడం వల్ల మింగుడు పడలేకుండా తినలేకపోతున్నారు. కాబట్టి మీ ఇంట్లో పెద్దవారు ఎవరైనా ఉంటే ఈ విధంగానే చెయ్యండి. నేనైతే ఎటువంటి ఫుడ్ కలరు వాడటం లేదు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.